Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చడి. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. మామిడికాయ పచ్చళ్ళు ఎన్నో రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఎలా చేసినా కూడా మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ తురుము పచ్చడి ప్రిపేర్ చేశాను. ఈ పచ్చడి పట్టిన మరుసటి రోజు చూడండి ఇలా ఉంటుంది. ఈ పచ్చడి పట్టుకోవాలి అంటే ముందుగా మామిడికాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి రసాలు అంటారు, చాలా పుల్లగా ఉంటాయి. ఈ పుల్లగున్న కాయలతోనే మీరు పచ్చడి పట్టారంటే చాలా బాగుంటుంది. వీటిని ఒకసారి బాగా క్లీన్ చేసి చెక్కు తీసేసి ఇలా రెడీ చేసుకుని పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఈ ఆవాలు యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకుంటూ బాగా వేగనివ్వాలి. మాడిపోనియొద్దండి, చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లో తీసుకుని సేమ్ అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకుని ఎర్రగా వేగి చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా కలర్ మారాలి. ఇప్పుడు ఇవి కూడా సేమ్ అదే ప్లేట్లో వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకుని అందులోకి హాఫ్ లీటర్ వరకు పల్లి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉండగా ఈలోపు మనం ఆవాలు మెంతులు ఫ్రై చేసుకున్నాం కదా, అది మిక్సీలో వేసి ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. సేమ్ అదే మిక్సీ జార్లో ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఇలా రెబ్బలాగా చేసుకుని పొట్టుతో పాటే యాడ్ చేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగుంటుంది కదా, ఆ ఆయిల్లో ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేయాలి. తర్వాత ఒక ఐదు ఆరు మిరపకాయలు యాడ్ చేయాలి. ఈ టైంలో మీరు కరివేపాకు కూడా యాడ్ చేయొచ్చు. కరివేపాకు వేసుకుంటే పచ్చడి కొంచెం బ్లాక్ వస్తుందని నేనైతే వేయడం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ని చల్లారనివ్వాలి. ఈలోపు మనం మామిడికాయల్ని చక్కగా ఇలా తురుము తీసుకోవాలి. ఈ తురుముని మీకు చూపిస్తున్నా చూడండి, మరీ మెత్తగా తీసుకోవద్దు. మీరు తీసుకున్నవి పచ్చివి గట్టి కాయలైతే చూడండి తురుము ఇలా వస్తుంది. ఈ సైజులో వస్తేనే మనం తినేటప్పుడు కొంచెం కనిపిస్తుంది, లేదంటే మొత్తం పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది. నేను తీసుకున్న ఈ తురుము ఈ కప్పుతోటి నాలుగు కప్పులైతే వచ్చిందండి.
మనం కొలుసుకుని పెట్టుకోవాలి. ఈ నాలుగు కప్పులకి పావు కప్పు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు కల్లుప్పు యాడ్ చేసుకుంటే గనక అర కప్పు అన్న కల్లుప్పు పడుతుంది. తర్వాత ఇదే కప్పు నిండా కారం యాడ్ చేసుకోవాలి. ఇది త్రిబుల్ మ్యాంగో కారం అండి. తర్వాత పావు కప్పు వరకు ఆవాలు మెంతులు మనం పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు పచ్చివి ఇష్టపడే వాళ్ళు ఇలా పొట్టు తీసినవి ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుని చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మామిడికాయలో కొంచెం జ్యూస్ ఉంటుంది కదా, ఆ తేమతోనే ఇది చక్కగా కలిసిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనం యాడ్ చేసినవన్నీ ఈ మామిడికాయ తురుముకి చక్కగా పట్టుకుంటాయి. ఇలా బాగా కలిపిన తర్వాతే ఇందులో మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసేటప్పుడు చూడండి, ఆయిల్ వేడి ఉండకూడదు. ఇదంతా మనం ప్రిపేర్ చేసేసరికి ఈ ఆయిల్ చల్లారిపోతుంది. ఈ ఆయిల్ని ఇప్పుడు మనం యాడ్ చేసుకుందాం. అంతా ఒకసారి యాడ్ చేయకుండా కొంచెం యాడ్ చేసుకుని ఈ పచ్చడిని కింద వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాతే ఇది బాగా పీల్చుకుంటుంది. ఇలా ఆయిల్ మొత్తం పీల్చుకున్న తర్వాత ఇంకొకసారి మరలా ఆయిల్ని పోసుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఉన్న ఆయిల్ మొత్తం పోసేయాలి. ఇలా పోసి ఒక్కసారి ఇలా స్లోగా కింద నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ కారం కానీ ఉప్పు కానీ మీకు సరిపోయినాయో లేదో ఈ స్టేజ్లో చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ యాడ్ చేసినవన్నీ నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి. కారం తినేవాళ్ళు కాస్త ఇంకెక్కువ కారం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చెక్ చేసుకుని ఏమన్నా తక్కువ ఉంటే అవి సరి చేసుకుని మూత పెట్టేసి మరుసటి రోజు వరకు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని నెక్స్ట్ డేకి మనం ఒక్కసారి చూద్దాం. చూడండి, నెక్స్ట్ డేకి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసి పచ్చడి చూడటానికి కలర్ఫుల్గా ఇలా ఉంటుంది. ఈ పచ్చడి పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక్కో చేతికి ఒక్కొక్క రుచి ఉంటుంది. నా స్టైల్లో నేనైతే తురుము పచ్చడిని ఇలా ప్రిపేర్ చేస్తాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you.